ఓం కాశీ విశ్వనాథాయ నమః. శైవ క్షేత్రాలలో చాలా విశేషమైన క్షేత్రం కాశీ. కాశీలో ఉన్న 5 ఘాట్లలో మణికర్ణికా ఘాట్కి చాలా ప్రాముఖ్యత ఉంది. కాశీలో మరణించిన వారికి మణికర్ణికా ఘాట్లో అంత్యక్రియలు, దహన సంస్కారాలు జరుగుతాయి. అంత ప్రాముఖ్యత ఉన్న మణికర్ణికా ఘాట్ యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందంటే, కాశీలో ఉన్న ఆనందవనమునందు ఆనందంగా విహరించుచున్న శివపార్వతులకు మరొకరిని సృష్టించి వానికి సమస్త భారమును అప్పగించి తాము స్వతంత్రంగా ఉంటూ కాశీ యందు మరణించిన వారికి ముక్తిని అనుగ్రహించుచు ఉండాలని కోరిక కలిగింది. అతడు సృష్టి స్థితి లయములు చేయగలిగి ఉండాలి, సర్వైశ్వర్య నిధి అయి ఉండాలి అని తలంచుచు గంగాధరుడు అమృతమయ దృష్టితో తన శరీర వామభాగమును చూచినంతనే త్రైలోక్య సుందరుడైన పురుషుడు ఆవిర్భవించాడట. అతడు శాంతుడు, సత్వగుణ సంపన్నుడు, మేఘశ్యాముడు, పునరీకాక్షుడు, సర్వగుణ సంపన్నుడు, మేఘశ్యాముడు, పద్మనాభుడు, సర్వోత్తముడైన పురుషోత్తముడుగా ఖ్యాతిగాంచాడు. మహామహిమాన్వితుడైన ఆ పురుషుడిని చూచి, నీవు మహావిష్ణువు, వేదములు నీ నిట్టూర్పులు, వేదదృష్ట మార్గంలో సర్వకార్యములు యథోచితముగా నిర్వర్తించమని పలికి పార్వతీ సహితుడై ఆనందవనమున ప్రవేశించారట పరమేశ్వరులు. శివాజ్ఞను శిరసావహించి విష్ణువు ఒక క్షణము ధ్యానమగ్ధుడై తపస్సు చేయ సంకల్పించి సుదర్శన చక్రముతో త్రవ్వి రమ్యమైన చక్ర పుష్కరిణిని ఒకటి నిర్మించారట. తన స్వేద జలముతో ఆ పుష్కరిణిని నింపారట. 80,000 సంవత్సరములు ఘోర తపమాచరించిన తరువాత పార్వతీ సమేతముగా మహాదేవుడు విష్ణువుకు ప్రత్యక్షమయ్యారట. మహావిష్ణువు యొక్క తపమునకు మెచ్చి పరమేశ్వరుడు బహుదానందం పడుతూ మాటి మాటికి శిరఃకంపనము అంటే తల ఊపుతూ వరము కోరుకోమని అడిగారట. అప్పుడు మహావిష్ణువు, ఓ దేవదేవ, సర్వదా పార్వతీ సమేతముగా మీ దర్శనము, మీ పాద పద్మముల యందు అచంచల భక్తి ప్రసాదించమని కోరారట. అప్పుడు ఈశ్వరుడు శిరఃకంపనం చేయు సమయంలో ఆయన చెవి నుండి మణిఖచితమైన మణికర్ణిక జారిపడిందట ఆ ప్రాంతంలో. దానినే ఇప్పుడు మనం మణికర్ణిక ఘాట్ అని పిలుచుకుంటున్నాం. ఈశ్వరుని చెవి ఆభరణం పడిన ప్రదేశం కనుక ఆ చెవి ఆభరణం పేరు మణికర్ణిక కనుక ఆ ప్రాంతానికి మణికర్ణిక ఘాట్ అనే పేరు వచ్చింది. ఇక్కడ చనిపోయిన వారికి చేసే దహన సంస్కారం వల్ల ఆ జీవికి ముక్తి లభిస్తుంది అని కూడా ఈశ్వరుడు వరమిచ్చారు. ఓం నమః శివాయ.